నమస్తే, can media ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ప్రధానాంశాలుగా విశ్లేషించుకున్నట్లయితే, ప్రధానంగా మొదటగా ఈనాడు దినపత్రికను తీసుకున్నట్లయితే, మండలానికి భూ కుంభకోణం, జగన్ ప్రభుత్వంలో పెద్ద ఎత్తున అక్రమాలు, దెబ్బతిన్న వ్యవస్థల్ని 100 రోజుల్లో గాడిలో పెడతాం, తప్పు చేసిన వారిని శిక్షిస్తే అందరూ దారిలోకి వస్తారు, త్వరలో జిల్లా పార్టీ కార్యాలయంలో కూడా గ్రీవెన్స్ నిర్వహిస్తారు, విలేకరులతో ఇష్టాగోష్ఠిలో ముఖ్యమంత్రి చంద్రబాబు. ఇది చాలా శుభపరిణామము. జిల్లా పార్టీ కార్యాలయంలో కూడా, ఎందుకంటే ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారికి గ్రీవెన్స్ అంటే ఎంతో ప్రీతి. ఎందుకంటే ప్రతి కనీసం వారానికి ఒకసారైనా కూడా ప్రజలతో కలవంది అతను ఒప్పుకోడు. ఇంతకుముందు 14 నుంచి 19లో కూడా ప్రజావేదిక అంటే జగన్మోహన్ రెడ్డి కూల్చివేసిన ప్రజావేదికలో ప్రజా వినతుల దినాన్ని జరిపేవారు. అక్కడ కూడా వారానికి ఒక రోజు వచ్చి ప్రజలందరితో కలుసుకొని ప్రజల దగ్గర వినతులను స్వీకరించేవాళ్ళు. అదేవిధంగా ఇప్పుడు టీడీపీ కార్యాలయానికి ప్రతి శనివారం వారం మొదటి ప్రతిరోజు కూడా టీడీపీ కార్యాలయంలో ఎవరో ఒకరు మంత్రి మరియు ఒక పార్టీ నాయకుడు, పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నాయకులు ఎవరో ఒకరు అందుబాటులో ఉంటారు. ప్రజల దగ్గర నుంచి వినతులు స్వీకరించడానికి అందుబాటులో ఉండాలని నిర్దేశించడం జరిగింది. ప్రతి శనివారం కూడా చంద్రబాబు నాయుడు గారు పార్టీ కార్యాలయానికి రావడం జరుగుతుంది. అక్కడ ప్రజల నుంచి వినతులు స్వీకరించే కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. దీనివల్ల ప్రజలు కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు. వాళ్ళ యొక్క బాధలను చెప్పుకోవడానికి కూడా ఆస్కారం ఉంది. అదేవిధంగా జిల్లాలో కూడా ప్రతి పార్టీ కార్యాలయంలో, ప్రతి జిల్లా పార్టీ కార్యాలయంలో కూడా ఈ గ్రీవెన్స్ నిర్వహిస్తామని చెప్పడం జరిగింది. జగన్ బంధువులు మా పొలాన్ని ఆక్రమించారు, వంశీ అనుచరులు కబ్జా నుండి నా భూమిని విడిపించండి, సీఎం చంద్రబాబుకు ఫిర్యాదులు వెల్లువ. వాన కరువై విత్తు బరువై, రాయలసీమ ప్రకాశం జిల్లాలను వెంటాడుతున్న వర్షాభావం, జూన్లో కుండపోత, జూలైలో తీవ్ర లోటు. 37% విస్తీర్ణంలోని పంటలు, 63% బీళ్ళే, వేరుశెనగ సాగు 35% వేసిన పంటలు వానలు లేక ఎండుముఖం. ఇది ఎప్పుడూ కూడా ఇక్కడ ఈ ప్రభావం అనేది నిత్యం వస్తూనే ఉంటుంది. దీనికి పరిష్కార మార్గం ఒకటే, వెలుగోడు ప్రాజెక్టు కానీ వెలుగొండ ప్రాజెక్టు కానీ కంప్లీట్ అయ్యి దాంట్లో కానీ వాటర్ నింపినట్లయితే ప్రకాశం, నెల్లూరు జిల్లాలన్నీ కూడా సస్యశ్యామలం అయ్యే అవకాశం ఉంది. పటిష్టత ఆధారంగానే పనులు. రాజధాని అమరావతిలో రోడ్లు, కట్టడాలు, వంతెనలు పరిశీలించిన ఐఐటి నిపుణులు నిర్మాణాల సామర్థ్య పరీక్షలకు సిఫారసు. ముగిసిన హైదరాబాద్, మద్రాసు ఐఐటి బృందాలు ప్రాథమిక పరిశీలన. అమరావతిలో ఐదేళ్లుగా నేలలో నానుతున్న శాశ్వత సచివాలయ నిర్మాణాల సామర్థ్యాన్ని లైఫ్ జాకెట్లతో పడవల్లో వెళ్ళి పరిశీలిస్తున్న మద్రాసు ఐఐటి నిపుణుల బృందం. ఇది మన కర్మ. బాగా ఎంతో ఒక మంచి ఐకాన్ భవనాలుగా నిర్మితమవుతున్న సచివాలయ భవనాల్ని 5 ఏళ్లుగా నేలల్లో నానబెట్టిన ఘనత జగన్మోహన్ రెడ్డికే చెందుతుంది. నడిపించే నేస్తమా గెలిపించే సమస్తమై నేడు స్నేహితుల దినోత్సవం. Can media ప్రేక్షకులందరికీ కూడా, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మరియు can media ప్రేక్షకులకు, నా సహోదరులకు, నా స్నేహితులకు అందరికీ కూడా స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు. మరి సాక్షి దినపత్రిక కానీ చూసుకున్నట్లయితే చదువులకు చంద్రగ్రహణం, 1-2 నెలల్లోనే చంద్రగ్రహణం పట్టేసింది చదువులకి. ఏమి రాతలో. కూటమి ప్రభుత్వ నిర్లక్ష్యంతో విద్యార్థులకు ఇక్కట్లు. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలం బృందావనంలో ఒక టీచర్ కూడా లేని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల. 2 నెలలవుతున్న పూర్తి స్థాయిలో అందని స్టూడెంట్ కిట్లు, 60% విద్యార్థులకు కూడా చేరని యూనిఫారాలు, కొలతల తేడాతో మూలకు చేరిన బూట్లు, ప్రతిరోజు ఒక స్కూలు నుంచి మరో స్కూలుకి సర్దుబాటు, ఏజెన్సీల మార్పుతో గందరగోళం, రుచిమారిన మధ్యాహ్న భోజనం, అన్ని స్కూళ్ళలోనూ టీచర్ల కొరత. ఇక్కడ చూడండి, 60% విద్యార్థులు కూడా లేని యూనిఫామ్లు. జూలై 12వ తేదీ కొత్త ప్రభుత్వం వచ్చింది. జూలై 13 నుంచి స్కూల్ ఓపెనింగ్. అంటే అంతకుముందు ఉన్నటువంటి ఏ ప్రభుత్వము? వైసీపీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. అంటే విద్యా సంవత్సరం ప్రారంభం నాటికి యూనిఫామ్స్, బుక్స్ తయారు చేయాల్సిన బాధ్యత ఎవరిది? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంది. మరి మీరు ఈ రాతలేంది, మీరు చేయాల్సిన పని కూడా మీరు అంటే మేము తప్పు చేసామని ప్రజలకు తెలియచేయటానికి ఈ రాతలు. కొలతల తేడాతో మూలకు చేరిన బూట్లు, అది ఎవరు తప్పు? ఏదైనా కూడా జూన్ 12కు ముందు జరిగిన పరిణామాలు ఇవన్నీ. అంటే స్కూల్ తెరిచే నాటికి కొలతలు అవన్నీ కరెక్ట్గా తీసి యూనిఫామ్లన్నీ సెట్ చేయాల్సిన బాధ్యత మీది కదా. ప్రతిరోజు ఒక స్కూల్ నుంచి మరో స్కూలుకు సర్దుబాటు, ఇది మీరు నేర్పిన పాఠమే. స్కూళ్ళలో గందరగోళం చేసి స్కూల్స్ను తగ్గించి వేయటం, ఒక స్కూల్ నుంచి ఒక స్కూల్లో మెర్జ్ చేసి గందరగోళం సృష్టించారు. ఇవన్నీ కూడా సెట్ కావడానికి టైం పడుతుంది. కానీ దీన్నే మీరు పెద్ద లోపంగా ఎత్తి చూపించి రాసినట్లయితే మీరు చేసినటువంటి తప్పులే బయటకు వస్తాయి. ఏజెన్సీల మార్పుతో గందరగోళం, రుచి మారిన మధ్యాహ్న భోజనం, అన్ని స్కూళ్ళలోనూ టీచర్ల కొరత. ఏజెన్సీ మార్పుతో గందరగోళం, మరి ఎలా గందరగోళం ఉందో వాళ్ళే చెప్పాలి. అన్ని స్కూళ్ళలోనూ టీచర్ల కొరత. మరి మీరు 5 సంవత్సరాల అధికారంలో ఉండి ఒక డిఎస్సి కూడా వేయకపోతే టీచర్ల కొరత రాకంగా ఏమొస్తుంది? టీచర్ల కొరత రాకంగా ఏమొస్తుంది? టీచర్ల కొరత రావడానికి 2-3 కారణాలు. ప్రధాన కారణం మీరే. ఎందువల్లంటే మొట్టమొదటి కారణం డిఎస్సి వేయలేదు, టీచర్ల ఉద్యోగాలు ఫిలప్ చేయలేదు. రెండవది అడ్డగోలుగా టీచర్లని డబ్బులు తీసుకొని ట్రాన్స్ఫర్ చేశారు. అదొక స్కామ్ జరిగింది కదా. కొన్ని వందల వేల మంది టీచర్లని ఒక్కొక్క టీచర్కి 2 లక్షలు 3 లక్షలు డబ్బులు తీసుకొని ప్రభుత్వ ఆర్డర్లతో వాళ్ళు అడిగిన కోరిన మేరకు ఎక్కడికంటే అక్కడ ట్రాన్స్ఫర్ చేశారు. మరి స్కూల్లో కొరత రాకంగా ఏమొస్తుంది? అన్నీ చేయాల్సింది మీరు చేసి ఏవేవో రాస్తుంటారు.
టోఫెల్ వెత్తివేత, అమ్మఒడికి ఎగనామము. టోఫెల్ వెత్తివేత, టోఫెల్ అంటే 5వ తరగతి 4వ తరగతి వాళ్ళు టోఫెల్ రాసి వాళ్ళు అప్పుడే అమెరికా వెళ్తారు. వాళ్ళకు ముందు అఆలు సరిగా నేర్పి, ఏబిసిడీలు సరిగా నేర్పి, వాళ్ళకు చదువు సరిగా చెబితే టోఫెల్ సంగతి తర్వాత. వాళ్ళకి అవసరమైనప్పుడు ముందు టోఫెల్ నేర్చుకోవడానికి దాదాపు అక్కడ వాళ్ళకు బీటెక్ ఏదో అయినప్పుడు ఒక 6 months 1 month అది కోర్సు. ఎందుకంటే ఇక్కడ వాళ్ళ ఎడ్యుకేషన్లోనే మొత్తం వస్తుంది ఆ నాలెడ్జి. కేవలం కొంత కమ్యూనికేషన్ స్కిల్ దానికి సంబంధించిన.